వెల్కమ్ టు టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ విద్యార్థులకు దండం పెట్టి గుంజలు తీసిన హెడ్ మాస్టర్ విజయనగరం జిల్లాలో పిల్లల చదువులో వెనుకబడ్డారని ఆవేదన వ్యక్తం చేసిన బుబిలి మండలం పెంట చట్పి స్కూల్ హెచ్ఎం రమణ మేం కొట్టలేం తిట్టలేం ఏమీ చేయలేమని స్టూడెంట్స్ ముందు గుంజిలు తీసిన హెడ్ మాస్టర్ అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఇంకా చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొనుగొని పోయి పెట్టేస్తాను మీ అందరికి దండం పెట్టి వదిలేస్తాను లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరింత గుంజులేనా మీకు అందరికి కూడా మీ మీరు Sen. <laughs> Ama <laughs> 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 తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాము మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాలకు పంపించవద్దు ఇది నా యొక్క విజ్ఞప్తి ఓకే